పాలిటీలో ప్రిలిమ్స్లో పార్లమెంట్ అనే అంశం మీద క్వశ్చన్ లేకుండా ఇప్పటిదాకా గత 40 సంవత్సరాల్లో ప్రశ్నాపత్రం లేదు. కాబట్టి ఆ ఇంటెన్షన్ తోటి ఫస్ట్ మనం సిలబస్ మీద అవగాహన తెచ్చుకోవాలి. ఆ తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ తెలుసుకోవాలి.
ఓకే.
ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చదివినప్పుడు మనకేం తెలుస్తుందంటే ఏ ఓరియంటేషన్లో UPSC questions ఇస్తుంది అనేది తెలుస్తుంది.
ఓకే.
అప్పుడు ఆ ప్యాటర్న్ మనం గుర్తించగలిగితే మనం నెక్స్ట్ 2025లో ఎలా క్వశ్చన్స్ రాబోతాయి, 2026లో ఎలా రాబోతాయి, 2027లో ఎలా రాబోతాయి అనేటటువంటి ఒక ప్యాటర్న్ మనం గ్రహించగలుగుతాం.
ఓకే.
ఎందుకంటే there is a repetition of questions. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు పాలిటీలో ప్రిలిమ్స్లో పార్లమెంట్ అనే అంశం మీద క్వశ్చన్ లేకుండా ఇప్పటిదాకా గత 40 సంవత్సరాల్లో ప్రశ్నాపత్రం లేదు.
ఓకే. ఓకే.
ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా పార్లమెంట్ మీద క్వశ్చన్స్ ఇస్తారు. అలాగే ఎకానమీలో జీడిపి మీద, బ్యాంకింగ్ మీద క్వశ్చన్స్ కంపల్సరీగా ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఇది గెస్ చేయగలుగుతాం. మళ్ళీ ఆ క్వశ్చన్స్ కూడా ఏ విధంగా ఉంటాయంటే పార్లమెంట్కు సంబంధించి గత 1 ఇయర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఆధారంగా చేసుకుని క్వశ్చన్స్ ఇస్తారు.